తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆర్థిక సంవత్సరంలోకి కోటి 10 లక్షల పని దినాలు కల్పించడం జరిగిందని ద్యామపిడి శ్రీనివాస ప్రసాద్ తెలిపారు. చిట్టమూరు మండల పరిషత్ కార్యాలయం ఆవరణంలోని గ్రామీణ ఉపాధి హామీ పథకం 17వ సామాజిక నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ శ్రీనివాస ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని ఉపాధి హామీ పథకం ద్వారా 225 కిలోమీటర్ల పొడవున సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. 275 కోట్ల రూపాయల మేరకు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగిందన్నారు. 175 కోట్ల రూపాయల మేరకు పథకం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించామన్నారు. జిల్లాలోని 33 మండలాల్లో ఐడిటర్కి జరుగుతుందన్నారు. 2 మండలాల్లో జరగాల్సి ఉందని, వచ్చే వారం ఆ మండలాల్లో కూడా సామాజిక తనిఖీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, ఉపాధి హామీ ఏపీఓలు Sheela, Chinnaiah, TA Sharath, field assistant పాల్గొన్నారు.
10వ అంశం వర్క్ ఫైల్స్ నిర్వహిస్తున్నారు. దీంట్లో closing certificate.
No, don't send the proposal. Alternative చూసుకోండి.
17వ అంశం సార్. 17 సంబంధించి కోడివాక సురేష్ అనే 25లో కూడా పేమెంట్ జరిగింది 95 రోజులకి. తర్వాత అంశం ఉంది సార్, సిహెచ్ రమేష్, ఈయన కూడా పనులకు వెళ్ళలేదని చెప్పారు సార్. అయితే గ్రామ సభలో వీళ్ళ గ్రూప్ సభ్యులు హాజరై ఆమె బదులు అతని బదులు వాళ్ళ భార్య పనులకు వచ్చారని తెలిపారు సార్.
నాకు ఎంక్వైరీలో కూడా
అతను రమేష్ అయితే నేను పనులకు వెళ్ళలేదు, నాకు డబ్బులు రాలేదని వచ్చాడు. ఇతనికి కూడా 24-25లో కంటిన్యూ అయింది సార్.
ఇదే వచ్చింది. పంచాయతీలు ఇస్తే అట్లా మాట్లాడుకొని చేసుకోండి.
సార్, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని వాళ్ళే డివైడ్ చేసుకున్నారు సార్, వాళ్ళకి వదిలేసాను.
ఎస్టిమేట్ నువ్వు వేస్తావు రమేష్? ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 40 నిన్న రాత్రి పంపించాం సార్. ఇప్పుడు రాణితో మాట్లాడా ఇచ్చేస్తానండి.
ఓకే.
వీళ్ళు రాగా నేను గ్రూప్లో పెడతాను, భువన్ కొట్టేసుకొని మీరు సోమవారానికి ఇప్పుడు ఏ వర్క్ అయితే భువన్ కొట్టుకుంటున్నారో అది పని పెట్టేసేయండి. ఒకవేళ మస్టర్ డౌన్లోడ్ కాకపోయినా ఇబ్బంది లేదు, పని అయితే
లేబర్ బడ్జెట్, లేబర్ టార్గెట్ మీకు ఇస్తారు.
ఇచ్చేసాను సార్, ఆల్రెడీ గ్రూప్లో పెట్టేశారు.
మండే నుంచి మీరు మీ టార్గెట్ ప్రకారం మీరు చేసుకోవాలా. వర్క్లన్నీ సెట్ చేసుకోండి. ప్రతి ఫ్రైడేకే మీరు డిమాండ్ తీసుకోండి. సాటర్డే వరకు కూడా వెయిట్ చేయొద్దు. ఫ్రైడేకి డిమాండ్ తీసుకోండి. డీమస్టర్ 9 కంతా పెట్టండి.
జరుగుతుంది. నేను ఈ ఆర్థిక సంవత్సరంలో చాలా పకడ్బందీగా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కు ఎవరైనా గ్రామాలకు రహదారులు లేకుండా ఉన్నాయో వాటికి రోడ్లు కల్పించడం, ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో మరీ పర్టికులర్గా శాచురేషన్ మోడ్లో అంటే ఏ హరిజన వాడు ఏ ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ సీసీ రోడ్లు లేవు అనే విధంగా చేయడానికి కూడా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతుంది. కాబట్టి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి సాధ్యమైనంత చొరవలు మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియదు. Thank you. గత ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా కోటి 10 లక్షల పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని 33 మండలాలకు, ఇంకా 2 మండలాలు ఉన్నాయి. ఆ 2 మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోట్ల పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది.
సార్ జిల్లా మొత్తం మీద సార్ కోటి పని దినాలు.
ఈ ఆర్థిక సంవత్సరం నిన్న మార్చి 31తో ముగిసిన దాంట్లో కూడా దాదాపు 1500 మంది, 1500 అనిమల్ షెల్టర్స్, దాదాపు 225 కిలోమీటర్ల CC roads and BT roads, ఇవన్నీ కూడా కేవలం ఉపాధి హామీలో కూలీలు వచ్చి పనిచేసిన ద్వారా వాళ్లకు 270 కోట్ల రూపాయలు వేతనాల రూపంలో వెళ్ళిన రీత్యా మనకు 170 కోట్ల రూపాయలు మౌలిక వసతులు కల్పించేదానికోసం అర్హత ఏర్పడింది. కాబట్టి ఇది ఒక విధంగా చూస్తే కూలీలు వాళ్ళ కుటుంబాన్ని జరిగేదానికోసం ఈ పథకాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా వాళ్ళ నివసించే గ్రామంలో మౌలిక వసతులు వచ్చేదానికి కూడా వేజ్ సీకరే కారణం. ఈరోజు 225 కిలోమీటర్లు సీసీ రోడ్లు వచ్చినా, 1500 మంది అనిమల్ షెల్టర్స్ కట్టుకున్నా, ఫారం పాండ్స్ తవ్వినా, ఏం చేసినా ఇదంతా కూడా వేజ్ సీకర్ యొక్క పుణ్యమే. ఇది ఉపాధి హామీ చట్టం అన్నది కేవలం వేజ్ సీకర్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక చట్టము. ఈ చట్టంలో first objective providing 100 days of wage employment, second one creation of durable assets. ఆ అసెట్స్లో భాగంగా మౌలిక వసతులు ఇస్తున్నాం. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ సంబంధించి వాటర్ కన్జర్వేషన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేసాం. ఉదాహరణ చెరువుల్లో పూడిక తీత పనులు అంటాం. ఆ పూడిక తీత పనులకు కూడా మనం గత సంవత్సరంలో దాదాపు 124 కోట్ల రూపాయలు చెరువులు కుంటల్లో పనిచేసిన దానికి కూలీల రూపంలో పోయాయి. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు 454 కోట్ల లీటర్ల వాటర్ వర్షానికి భూమిలో ఇంకింపజేశాం. దాని ద్వారా పర్యవసానం ఏమంటే 158.9 MCFT million cubic feet water level ground lake percolate అయింది. అంటే 454 కోట్ల లీటర్లు. దీని ద్వారా వచ్చిన విషయం ఏమంటే లాస్ట్ ఇయర్లో ఇదే సమయానికి చూసుకుంటే దీని ఇంపాక్ట్ 2.5 మీటరు భూగర్భ జలాలు పైకి వచ్చాయి. అంటే దీని ద్వారా ఒక చెరువులో పూడిక తీసిన కుంటలు లోతు చేసి.